Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి అయితే ఫిబ్రవరి టెన్ మా కన్నయ్య birthday ఈరోజు. ప్లీజ్ అండి అందరు విష్ చేయండి, మీ ఆశీర్వాదాలు కావాలనేసి అయితే కోరుకుంటున్నాను మా బాబుకి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక సాయంత్రం అయితే cake cutting కూడా అదంతా ఉంటుంది, అది చూపిస్తాను. ఇప్పుడైతే రెడీ చేసిన స్కూల్కి అయితే వెళ్తున్నాడు. స్కూల్లో పిల్లలకి టీచర్స్కి ఇవ్వడానికి అయితే చాక్లెట్స్ పెట్టిన, రెడీ అయిండు, చాక్లెట్ తింటున్నాడు. మా కన్నయ్యనైతే అందరూ విష్ చేయండి. Happy birthday Kannayya. Thank you చెప్పాలి హ్యాపీ birthday చెప్పంగానే, సరేనా? లాగా అనేది మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఈరోజైతే మా కన్నయ్య కోసం స్వీట్ చేసిన, సగ్గుబియ్యం సేమియా చేసాను. వాళ్ళకి పెట్టిన తిన్నారు, ముగ్గురికి పెట్టేసాను చేసి. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇంట్లో. ఇక పూజ చేసేసి కొబ్బరికాయ కూడా కొట్టేసాను. పెట్టుకున్నా పెద్దకు వస్తుంది చుట్టూ. స్కూల్కి అయితే పంపించేస్తాను ఇప్పుడు. ఈ కిచెన్ అయితే ఆగమాగం ఉంది, వీళ్ళని పంపించొచ్చినాక మొత్తం క్లీన్ చేసుకుంటాను.
నిద్రపోకుండా
ఏం లేదు, మంచిగా ఉంది. ఇక టీవీ సౌండ్ ఏమవుతుంది
మోగింది.
ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే కేక్ తీసుకురావడానికి వెళ్తుండు.
సరేనా? కేక్ దేనా ఇప్పుడు?
ఎట్లా తీసుకొస్తా మరి?
ఎంత కేజీ సరిపోద్దా? కేజీ ఎప్పుడు ఏం తినడు మళ్ళీ.
ఇటు పక్కన వాళ్ళు, ఇటు అవతల ఓనర్ వాళ్ళు, వాళ్ళ
అసలు ప్రియా కేక్ ఉంటుంది రైట్. సరే, కేజీ కేజీ కేక్ ఒకటి. అది మామ ఫుల్ కేక్ వేసుకో, ఫుల్ కేక్ ఎగ్లెస్ ఏం కాదు, ఎగ్ ఉంటుంది. ఎగ్లెస్ ఎగ్లెస్ కూడా ఉన్నాయి కానీ ఎగ్ తీసుకోవచ్చు.
ఎగ్గే తీసుకురా,
ఎగ్లెస్ కూడా దొరుకుతాయి, నీ ఇష్టం. లేదంటే లేదు ఈ ఖతం అయిపోతుంది.
ఎగ్గే తీసుకురా.
ఇక్కడ ముక్కు చూసినా ముక్కు వచ్చిందా వాడు తాగుతున్నాడు అన్న కెమెరాలో
ఫుల్ దెబ్బలు పడ్డాడు birthday రోజు,
అందరినీ కొట్టాడు.
అందరినీ కొట్టిండు, దెబ్బలు పడ్డాడు మంచిగా.
సరే, కేజీ చికెన్ ఏందా
ఈరోజు తీసుకొస్తావా birthday ది?
ఉన్నాయి కదా. ఏడెత్తావు అమ్మాయి అన్నీ అవన్నీ తాగిస్తే ఉన్నది తాగిస్తాను లేదు ఏమంటా ముత్తాయి బాగా కట్ చేద్దాం.
ఒకసారి తెస్తే అందరికి అవుతాయి కదా డెకరేషన్.
దాన్ని అతికెత్తానికి కూడా లేదు, అవి అతికేతే కవర్ అంటున్నాను అనువాదం తీసుకోవాలి.
ఇంకా
సరేనా? అతికెత్తానికి కూడా లేదు కదా ఇలా.
చలో నడు. హాయ్ ఫ్రెండ్స్, birthday కోసం ఎవరిని పిలవలే కానీ మనం ఇంతకుముందు పాత వాళ్ళు ఒక్కరిని పిలిచినాం, వాళ్ళు వస్తున్నారు. ఇక వాళ్ళు వస్తారని ఇంత బగారా లెక్క చేస్తున్నాం. వాళ్ళ చికెన్ అవుతుంది, మరి ఇంత చికెను ఇక్కడ బగారా రైస్ లెక్క చేస్తున్నది. అయితే అవుతున్నాయి. ఏంటిదమ్మా ఏం కావాలి? సాజీరా పెట్ట దీని వెనుక జీలకర్ర వెనుకనే ఉన్నది తీసుకు ఏ పని ఇంకా నాలుగు దాల్చిన చెక్క ఏరా? అదే అయ్యా ఒక్కటే గిత్త ముక్కేసినావు, మంచిదా మా దాల్చిన చెక్క?
వేసిన
ఆకే గిన్నె ఉన్నది ఆకు. సరే చెయ్యిగా
డెకరేషన్ చేయాలి ఇంకా.
డెకరేషన్ చేయాలి. ఇగో ఈ గోడకు చేయాలి డెకరేషన్. ఇక మా కన్నయ్య ఆడుతాండు. మమ్మీ ఫోన్ ఇగో వీడియో తీస్తున్నా, వీడియో తీస్తాను. పోరా కింద పోతాను ఎందుకురా? వీడియో చేయాలి డెకరేషన్. డెకరేషన్ చేస్తే ఎట్లుంటుంది? సరే చేద్దాం నాకు. అడిగిన ఆకు హెసరు పోయి అయ్యేది క్యారెట్ కిత్త పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ. నెయ్యి ఎక్కువ అయింది, బొచ్చడంత అయింది నెయ్యి.
ఒకటేసారి పడుతుంది
మరి పడ్డదంటే నేను తీయమ్మా అని చెప్పి నన్ను తీసినావా? విన్నావా? ఏం కాదు తీయ అంటే అంత నెయ్యి అనే రెండు కప్పుల నెయ్యి అయింది మొత్తం. నెయ్యి నెయ్యి అవుతుంది ఇక.
చేసుకుంటాను.
ఏం చేస్తున్నా, నెయ్యి నెయ్యి అవుతుంది, బొచ్చడంత అయింది నెయ్యి. సరే రైటా మాట్లాడదామా? చెప్పు.
ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్ అడుగుతున్నాను.
మొక్కలన్నీ వాడిపోయినాయి, ఉడకపోతుంది. ఎండాకాలం వచ్చింది కిచెన్ ఉండేసరికి.
ఫ్యాన్ వేసినాం ఎందుకు? ఫ్యాను
తీయది అంటిస్తాను. రమ్మని లోపల రమ్మని.
మేడం ఫోన్ మాట్లాడుతుంది. రాక్క
Talking of phone.
ఇవాళ ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది స్మైలీ.
కానీ నేర్చుకుంటాం.
చేయి లేట్
నేను
కానీ నీదేది క్యాప్? నువ్వు పెట్టుకోవా?
వద్దంట.
పెట్టుకో.
అయ్యో మంచిగా పెట్టు.
ఊదు ఊదాలి
చెవులు మూసుకోకు, ఊదు గట్లా చూస్తాడు.
Birthday to you.
ఊదురాలి
నువ్వు ఊదుతావు మెంటల్దనా.
ఊదు.
ఊదు ఊదు.
నీదా స్మైల్ birthday?
వాడు ఊపుతలే.
హ్యాపీ birthday చెప్పురిగా. Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
చెప్పు, పాడు.
నువ్వు పో విజయ, నేను తీస్తుంది ఇటు, నేను
ఇది
వీడియోది
తీస్తా. ఏ cake cutting కానీ
Happy birthday to you.
Photo.
మా కూల్ కేక్ కదా, హాట్ కేక్ అయితేనేమో కేక్ వస్తుంది. కోపం అలుగుతాడు ఇక.
ఏడు పోయి అలిగి బెడ్రూమ్లో ఆడుకుంటాడు మేడం. Happy birthday.
చాలా చిన్న
నేనైతే కొంచెమే పెడతా,
మంచిగా పెట్టించుకుంటున్నాడు.
ఇటు చూడు,
చాలా ఇష్టం మేడం స్వీట్ అంటే.
స్వీట్లు తింటాడు బాగా,
మీరు తిన్నారేమో మంచిగా.
ఏ దీని స్వీట్ అంటే ఏం తినను. మామూలు కేక్ తీసుకొస్తాం చూడండి, దాంట్లో ఎక్కువ ఉంటుంది క్రీము.
దానికి ఎక్కువ ఉంటుంది క్రీమ్ హాట్ కేక్లా.
ఇది మెల్ట్ అయినట్టుంది,
ఇటు చూడండి, మెల్ట్ కాలే.
అయింది కొంచెం.
ఏం కాదు. ఇటు చూడు, పైకి చూడు కన్నా, కేక్ వెళ్ళే ఏమైనా.
రాత్రి అంతా దగ్గు ఇక.
పట్టుకో, అటు చూడు ఇక.